తనపై రాడ్లతో కొట్టి హత్య చేసినట్టు ప్రేమ వ్యవహారంలో కూతురు అందరించిందన్న కోపంతో తన ప్రియుడు పగిల్ల శివ అతని తప్పుడు యశ్వర్తో కలిసి

మేడ్చల్ జిల్లా జీడి పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది ఎన్ఎల్బి నగర్ లో నివాసం ఉండే తల్లి తన ప్రియుడితో కలిసి గొంతు పిసికి తలపై రాడ్లతో హత్య చేసిన కూతురు ప్రేమ వ్యవహారంలో కూతురు అందరించిందన్న కోపంతో తన ప్రియుడు పగింద్ర శివ అతని తమ్ముడు పగింద్ర యశ్వంత్ తో కలిసి హత్య చేసినట్లు సమాచారం ఇక జీడిమెట్రా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది ఇక్కడే షాపూర్ కళాద్ర గారు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోనే అందరితోని మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లోవార్ అటు పరిచయం అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చిళ్ళంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడించుకుంది నా బిడ్డకి ఏమన్నా అయిందో ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అని సిఐ గారు అనట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్ ఇచ్చి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్తా వెనకాలకి వెళ్ళి తన చుట్టు తీసుకొచ్చే వెనకాలకెళ్ళి చంపేసి సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొను కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ తచ్చుకోలేదు చంపేసినాక మరి ఇద్దరు వెళ్ళిపోదా రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి ట్టే చుత్తతోని కంతలు ముప్పులు కొట్టి అన్ని గిట్టిగా పిచ్చేసి ఇట్లా గురేసి కడుపులంతా కుందే సమ్మె సార్ నా చెల్లె ముక్కు నుంచి ప్లెడ్డు నోటి నుంచి ప్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడి నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ దాని వెళ్ళే లవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మ నా చిన్న బిడ్డను బయటికి పంపించిల్లు నా చిన్న బిడ్డ ఉంటుంది అమ్మ అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సీఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చింది సార్ ఇప్పుడు పొద్దున్న తీసుకొచ్చింది వాళ్ళని ఫస్ట్ ఏజ్కి పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చింది ఒకటేజ్లంతా మరి వాళ్ళు ఎందుకు విడిచిపొచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లె సంతోషం ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయము న్యాయం కావాలి సార్ నా చెల్లెకు కేంద్రం మండలం గ్రామం కుర్చి సార్ అమ్మ కళాశాలలో జాబ్ చేస్తుంది సార్ ఇక్కడ కళావతి నగర్ లో కళాశాలలో జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల పని చేస్తుంది సాకాలయలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది కృష్ణ కూడా అమ్మ మాధాకృష్ణ మాది అంట కూడా ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్